ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ రైతులు అయితే ఎద్దులు కొన్నారు. ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు? నెల్లూరు జిల్లా పెద్దకోడూరు నుంచి అయితే వచ్చి కొన్నారు. ఏం రేట్ పెట్టి కొంటారు? ఒక లక్ష నలభై ఐదు వేలు పెట్టి అయితే కొన్నారట ఇప్పుడే. One lakh forty five thousand. First ఎంత చెప్పినారు? ఒకటి అరవై. గిట్లరా, ఒకటి అరవై చెప్తే ఫైనల్గా ఒక లక్ష నలభై ఐదు వేలకు అయితే కొన్నారట ఫ్రెండ్స్. మరి ఒకరే వచ్చిండ్రా మీరు? దాని అంచుకు పెట్టదని. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.